నాడు నేడు ఎన్నడు మనకు ఒక్కడే దైవమురా, అతడే కల్కి దేవుడురా. నేమములో నా నిత్యము మనకు దర్శనమిచ్చునురా, కల్కి దర్శనమిచ్చునురా. దేవలోకమే వదలి భువిని మార్చగవచ్చనురా, కల్కి మార్చగవచ్చనురా. భక్తుల బాధల విముక్తి చేయగా పరుగున వచ్చెనురా, కల్కి పరుగున వచ్చెనురా. నాడు నేడు ఎన్నడు మనకు ఒక్కడే దైవమురా, అతడే కల్కి దేవుడురా. నేమములో నా నిత్యము మనకు దర్శనమిచ్చునురా, కల్కి దర్శనమిచ్చునురా. కలలో ఇలలో ఎన్నడు ఎవ్వరు కానని దైవమురా, కలలో ఇలలో ఎన్నడు ఎవ్వరు కానని దైవమురా. సత్యదేవుడే కల్కి రూపుడై చేరగవచ్చెనురా, సత్యదేవుడే కల్కి రూపుడై చేరగవచ్చెనురా. కన్నుల నుండి కాంతి రేఖలే చీల్చుకువచ్చెనురా, కన్నుల నుండి కాంతి రేఖలే చీల్చుకువచ్చెనురా. హృదయము లోపలి మలినములన్నీ హరించి వేసెనురా, హృదయము లోపలి మలినములన్నీ హరించి వేసెనురా, కల్కి హరించి వేసెనురా. నాడు నేడు ఎన్నడు మనకు ఒక్కడే దైవమురా, అతడే కల్కి దేవుడురా. నేమములో నా నిత్యము మనకు దర్శనమిచ్చునురా, కల్కి దర్శనమిచ్చునురా. పంచేంద్రియముల బానిసత్వమే విడుదల చేసెనురా, పంచేంద్రియముల బానిసత్వమే విడుదల చేసెనురా. ఆరు దోషముల బంధము నుండి పరిరక్షించెనురా, ఆరు దోషముల బంధము నుండి పరిరక్షించెనురా. కన్న తండ్రి అయి కరుణామూర్తి హక్కున చేర్చెనురా, కన్న తండ్రి అయి కరుణామూర్తి హక్కున చేర్చెనురా. ఆ ప్రేమ స్వరూపుని పాదకమలమే మాకిక సర్వమురా, ఆ ప్రేమ స్వరూపుని పాదకమలమే మాకిక సర్వమురా.
నాడు నేడు ఎన్నడు మనకు ఒక్కడే దైవమురా, అతడే కల్కి దేవుడురా. నేమములో నా నిత్యము మనకు దర్శనమిచ్చునురా, కల్కి దర్శనమిచ్చునురా. దేవలోకమే వదలి భువిని మార్చగవచ్చెనురా, దేవలోకమే వదలి భువిని మార్చగవచ్చెనురా, కల్కి మార్చగవచ్చెనురా. భక్తుల బాధల విముక్తి చేయగ పరుగున వచ్చెనురా, కల్కి పరుగున వచ్చెనురా. నాడు నేడు ఎన్నడు మనకు ఒక్కడే దైవమురా, అతడే కల్కి దేవుడురా. నేమములో నా నిత్యము మనకు దర్శనమిచ్చునురా, కల్కి దర్శనమిచ్చునురా, కల్కి దర్శనమిచ్చునురా.